ఈ రోజు తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రివర్యులు శ్రీ హరీష్ రావు, స్థానిక ఎల్బీ నగర్ శాసనసభ్యులు శ్రీ దేవిరెడ్డి సుధీర్ రెడ్డి మరియు మాజీ మంత్రి శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గార్లచే కలిసి కొత్తపేట నందు నిర్మాణంలో ఉన్న టీమ్స్ హాస్పిటల్ నందు పర్యటించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ, కాంగ్రెస్ నాయకుల తప్పుడు చర్యల వల్ల రాష్ట్ర ప్రజలకు తీవ్ర నష్టం కలుగుతున్నది. రేవంత్ అధికారంలోకి వచ్చి రెండేళ్లైనా కేసీఆర్ ప్రారంభించిన టీమ్స్ ఆసుపత్రుల పనులు పూర్తి చేయడం లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీ రాజకీయాల కోసం ఆసుపత్రుల నిర్మాణం ఆపొద్దు. వరంగల్ హెల్త్ సిటీ, హైదరాబాద్ టీమ్స్ ఆసుపత్రులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే ప్రజల నుంచి తిరుగుబాటు తప్పదని రేవంత్ రెడ్డిని హెచ్చరిస్తున్నాం అని అన్నారు. బస్తీ దవాఖానాలకు సుస్థి పట్టించిన ఘనత కాంగ్రెస్ పార్టీది అని అన్నారు. రేవంత్ పుణ్యమా అని బస్తీ దవాఖానాలో పనిచేసే డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, ఉద్యోగులకు 6 నెలల నుంచి జీతాలు లేవు. కేసీఆర్ ప్రారంభించిన బస్తీ దవాఖానాలు మూతపడాలన్నది రేవంతుల లక్ష్యమని అన్నారు. ఇటీ కార్యక్రమంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్, సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మరియు నియోజకవర్గ పరిధిలోని మాజీ కార్పొరేటర్లు, సీనియర్ భారాస నాయకులు, ఉద్యమకారులు, డివిజన్ అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు, పలు విభాగాల కమిటీ సభ్యులు, మహిళలు, పార్టీ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.